A P speaker చర్యలపై వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ ఫిరాయించినటువంటి తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు స్పీకర్. నలుగురు వైసీపీ, నలుగురు టీడీపీ, ఒక జనసేన ఎమ్మెల్యేకు నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే సరైన సమాధానం ఇవ్వకపోతే అనర్హత వేటు పడుతుందని పేర్కొన్నారు స్పీకర్. వారం రోజుల్లో సంజాయిషి ఇవ్వాలని ఆదేశాలపై అభ్యంతరం తెలుపుతున్నారు. అయితే రిప్లై ఇవ్వడానికి సమయం కావాలంటున్నారు వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలు. అయితే కొంత సమయం ఇవ్వాలని స్పీకర్ను వేడుకుంటున్నారు. రాజీనామా ఆమోదించడంపై టీడీపీ ఎమ్మెల్యే గంటా న్యాయ పోరాటం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండున స్పీకర్కి రాజీనామా లేఖ పంపించారు గంటా. రాజీనామా చేసిన తర్వాత మూడేళ్ల తర్వాత ఆమోదించడంపై గంటా అభ్యంతరం తెలుపుతున్నారు. రాజ్యసభ ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం కల్పించాలని కోర్టుకు వెళ్లాలని ఆయన నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. రాజీనామా ఆమోదం వెనుక రాజీనామా ఆమోదం వెనుక ఏమైనా రాజకీయ కుట్ర కోణం ఉందా అనే విషయంలో కూడా ఆయన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ బలం తగ్గించడానికే నా రాజీనామాను ఇన్నేళ్ల తర్వాత ఆమోదించినట్టుగా గంటా తెలుపుతున్నారు. పార్టీ ఫిరాయించిన తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు స్పీకర్. నలుగురు వైసీపీ, నలుగురు టీడీపీ, ఒక జనసేన ఎమ్మెల్యేకి నోటీసులు ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు. హసీనా, గంటా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అలాగే మిగతా ఎమ్మెల్యేల ఒపీనియన్స్ ఏ విధంగా ఉన్నాయి, దీనికి సంబంధించి స్పీకర్ ఏ విధంగా ఆన్సర్ ఇవ్వబోతున్నారు?
పార్టీ మారిన ఎమ్మెల్యేలకు అసెంబ్లీ నుంచి నోటీసులు వెళ్ళడం మాత్రం మనకు తెలిసిందే. అయితే ఈ మొత్తం తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి మనం చూసుకుంటే అటు టీడీపీ, ఇటు వైసీపీ, అలాగే జనసేనకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే రెండు నెలలు టైం ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నట్టు మనకు సమాచారం. అయితే స్పీకర్ మాత్రం లేదు, అలా కుదరదు, ఒక వారం రోజుల్లోపుగా మీరు రిప్లై ఇవ్వాల్సిందేనని చెప్పి స్పీకర్ చెప్పినట్టు సమాచారం. ఈ నెల ఇరవై ఆరుకి అంతా రిప్లై పంపించాలని చెప్పి స్పీ స్పీకర్ ఫార్మాట్లో రిప్లై ఇవ్వాలని చెప్పి కూడా ఆల్రెడీ ఆదేశాలు జారీ చేశారు. అయితే ఆ రోజు వాళ్ళందరూ కూడా హాజరవ్వాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అసెంబ్లీకి వాళ్ళంతా రావాల్సిన పరిస్థితి, స్పీకర్ ముందు వాళ్ళు వాళ్ళ సమాధానం కూడా ఇవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరి వాళ్ళైతే రెండు నెలలు సమయం కావాలి అంటున్నారు. మరోవైపు గంటా శ్రీనివాస్ మనం చూసుకుంటే మూడు సంవత్సరాల క్రితం పెట్టిందని ఇప్పుడు ఆమోదించడం వెనుక ఏముందని చెప్పి దీనికి సంబంధించి న్యాయ పోరాటం చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రాజ్యసభ ఎన్నికల నేపథ్యంలోనే ఇలాంటి చర్యలకు పాల్పడుతోంది అధికార పక్షం అని చెప్పి ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తామంటున్నారు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే ఇది ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు మనం ఒకసారి చూసుకుంటే వల్లభనేని టీడీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు మనం చూస్తే వల్లభనేని వంశీ, కరణం బలరాం, వాసుపల్లి గణేష్, మద్దాలగిరి. జనసేన నుంచి వచ్చిన ఎమ్మెల్యే మనం చూస్తే రాపాక. అలాగే వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీకి వెళ్ళిన ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండ ఉండవల్లి శ్రీదేవి, అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామకృష్ణారెడ్డి. వీళ్ళందరూ కూడా ఇప్పుడు సమాధానం చెప్పాల్సి ఉంది. ఒక ఈ నెల ఇరవై ఆరు లోపు స్పీకర్కి సమాధానం పంపించాల్సి ఉంది. అయితే వాళ్ళు మాత్రం రెండు నెలలు సమయం కావాలి మాకు అని చెప్పి కోరుతున్నారు. ఈ లోపు ఎలక్షన్స్ కూడా వస్తాయి కాబట్టి, రాజ్యసభ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి, సో స్పీకర్ మాత్రం వాళ్ళ కుదరదు, ఇరవై ఆరు తేదీ లోపు సమాధానం ఇవ్వాల్సిందే అని చెప్పి కూడా స్పీకర్ ఫార్మాట్లో ఇస్తారా లేకపోతే డైరెక్ట్గా వచ్చి వాళ్ళు రిప్లై ఇస్తారా అనేది చూడాల్సి ఉంది.
Right, thank you Haseena, thanks for the updates. A P speaker చర్యలపై వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు అభ్యంతరం తెలుపుతున్నారు. పార్టీ ఫిరాయించినటువంటి తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు స్పీకర్. అయితే పలువురు దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా గంట స్పీకర్ సంజాయిషి ఇవ్వాలని ఆదేశాలపై ఆయన అభ్యంతరం తెలుపుతున్నారు. మూడేళ్ల తర్వాత నా రాజీనామాను ఆమోదించడం నాకు కొంత ఇబ్బంది కలిగే విషయం అని చెప్తున్నారు. దీంట్లో రాజకీయ కుట్ర కోణం కూడా ఉందని ఆయన తెలుపుతున్నారు.